మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 22వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం శుక్రవారం దినపు ధ్యానాంశము సంతోష జీవిత రహస్యము మూడవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రసంగాల ద్వారా మరింత మేలు పొందుకునేలాగున ప్రార్థనాపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి వెళదాం. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, కృపగలిగిన దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. అత్యంత కృపా కనికరమ కలిగిన మా కన్న తండ్రి, శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి నడిపిస్తున్న దేవా, మమ్మల్ని విమోచించుటకై మీ ప్రియకుమారుని యొక్క శిలువ రక్తము చేత కడిగి పవిత్రపరిచిన దేవా, అయ్యా మరికను ఎవరైతే మారు మనసు రక్షణ లేకుండా ఉన్నారో వారి కొరకు మేము ప్రార్థిస్తున్నామయ్యా. ఇప్పటికీ మీరు ప్రేమించిన ఆయన మీ కృపావాక్యము చేత వారిని దర్శించాలని మీ కృప చూపిస్తున్నారు అయ్యా. మరి సమయంలో హృదయాలను కదిలించండి. ఎవరైతే నైనా ఇకను నైనా విశ్వాసంలో చల్లారిపోతున్నారో ఉజ్జీవింపచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యమును మాత్రం బయలుపరచమని, తద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, సంతోషకరమైనటువంటి జీవితం కొరకై మరి బైబిల్ గ్రంథం ఇస్తున్నటువంటి సూచనల్లో మనం నిన్నటి దినాన దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినటాన్ని గురించి, అలాగే దేవుని మీద ఆధారపడటం అనే రెండు విషయాల గురించి మనం నేర్చుకున్నాం కదా. ఇక తదుపరి మనం చూసినట్లయితే సంతోషకరమైన జీవితము కొరకై దేవుని యందు భయము కలిగి ఉండుట అనే అంశాన్ని చూద్దాం. మనం మూలవాక్యాన్ని చదివితే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువు కలుగును అని అన్నారు. ప్రియులారా, ఈ మాట మనం చూసినట్లయితే మనం మన జీవితాల్లో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో సంతోషకరమైన జీవితాన్ని జీవించాలి అని అన్నట్లయితే మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి అన్నారు. సాధారణంగా ఆత్మీయ జీవితాల్లో మనం దేవుని యందు భయము కలిగిన వారుగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తం కదా. ఆ భయము భయపెట్టే భయం కాదు, కానీ మర్యాదపూర్వకమైన ఆరాధనా భయంగా, గౌరవపూర్వకమైనటువంటి భయాన్ని గురించి చెప్పబడుతున్న మాట. ఈ భయము ఏం చేస్తుందయ్యా అంటే మనిషిని క్రమపరుస్తుంది. ఉదాహరణకి ఆత్మీయ జీవితం రావటానికి చాలామంది ఎందుకు ఆటంకపరచబడతారయ్యా అంటే బహుశా వారి వ్యసనాలు కావచ్చు, వారికి ఉండేటువంటి చెడు వ్యసనాలు కావచ్చు, పాపం కావచ్చు. చాలా మందిలో ఉండేటువంటి భావం ఏమిటయ్యా అంటే యేసు ప్రభువుని అంగీకరిస్తే, బాప్తిసం పొందుకుంటే, రక్షణ పొందుకుంటే ఇవన్నీ మేము విడిచిపెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో వెనకంజ వేస్తూ ఉంటారు. వారి వారి భయాలను బట్టి వారు దేవుని యొద్దకు రాలేకపోతూ ఉంటారు. కానీ వాస్తవమైనటువంటి భయము ఏం చేస్తుందయ్యా అని ఇక్కడ మన వాక్యంలో చూసినట్లయితే యెహోవా యందలి భయము కలిగించేటువంటి ఆశీర్వాదం ఏమిటయ్యా అన్నట్లయితే అది మనకు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగునన్నారు. ప్రియులరా, ఈ మాట ఒక్కటే మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞలు మనిషి తన యొక్క బలహీనతలు, వ్యసనాల నుంచి విడుదల పొందుకోవటానికై ఉన్నాయి. ఉదాహరణకి మద్యపానం అనేది దూరంగా ఉండమని చెప్తుంది. మద్యపానం దూరంగా ఉండడం వల్ల ఏం జరుగుతుందయ్యా? దేహానికి ఆరోగ్యం జరుగుతుంది. చాలామంది మనం చూస్తూ ఉంటాం, యేసు ప్రభులోకి నేను వచ్చాను, నేను ఈ పలానప్పుడు పలానా వ్యసనంలో ఉన్నాను, నేను విడిచిపెట్టానని. ఎవరి కోసం విడిచిపెడతావు? దేవుని కోసమా, నీ కోసమా? దేవుని ఆజ్ఞలు దేవుని కోసమా, నీ కోసమా? దేవుని ఆజ్ఞలు ఎప్పుడు కూడా మనం ఆలోచన చేస్తే దేవుని ఆజ్ఞలు కేవలము మన మేలు కొరకే. ప్రతి ఆజ్ఞ కూడా మన మేలు కొరకే, నీ ఆరోగ్యము కొరకైనటువంటి సూచనలుగా ఈ ఆజ్ఞలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ అత్యధికమైనటువంటి తిండిపోతుగా ఉన్నావా, నీ గొంతుకకు కత్తి పెట్టుకోమన్నారు దేవుని వాక్యం. ఎందుకయ్యా? అధికమైన ఆహారాన్ని తినటం వల్ల జరిగే అనర్థాలు ఏంటో ఈరోజు లోకంలో మనం చూడట్లేదా? వాటిని గురించి బైబిల్ గ్రంథం చెప్పట్లేదా? అంటే వాక్యము ఎంత స్పష్టంగా చెప్తుంది అన్నట్లయితే, మద్యపానము తాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను స్నేహము చేయకని సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట మనం చూస్తూ ఉంటాం. అనగా నీ ఆరోగ్యాన్ని, నీ ఆహారాన్ని నియంత్రించే విధంగా ఉంటుంది. నీ ఆలోచనలను, నీ కనులను, నీకు ఇవ్వబడిన తలంతులను సద్వినియోగపరచుకోవటంలో దేవుని యొక్క వాక్యము మనల్ని హెచ్చరించేదిగా మనం చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే, తన దృష్టికి జ్ఞానిని అనుకుని వానిని చూచితువా, వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు అన్నారు. లోకంలో చాలామంది తమకు తాము జ్ఞానవంతులు అంటారు. కొన్నిసార్లు వారి జీవితాల్లో సమతౌల్య స్థితి లేకపోవటాన్ని బట్టి, ఉదాహరణకి కొంతమంది మనం చూస్తూ ఉంటాం, వారు ఆసక్తితో వారికి ఇచ్చిన తలంతులను వినియోగించి చక్కని డబ్బు సంపాదించే క్రమంలో విశ్రాంతి లేకుండా బహుశా వారు పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చు, ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తూ ఉన్నారు. అంటే వారి దృష్టిలో వారు మేము జ్ఞానవంతులం, నేను తెలివైనవాడిని గనక ఇంత డబ్బు సంపాదించాను అనుకోవచ్చు. అయితే ఈ క్రమంలో తన ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే, ఈ క్రమంలో తన కుటుంబాన్ని పోగొట్టుకుంటే, ఈ క్రమంలో మనశ్శాంతిని పోగొట్టుకుంటే ఉపయోగమేముంది? వాక్యం చెప్తుంది కదా, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని వాని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది ప్రియులరా. ఆశీర్వాదము, సంతోషం అనేది ఎలా ఉండాలయ్యా అన్నట్లయితే, ఆశీర్వాదము సుఖజీవనంతో జరుగు సంవత్సరాల వెంబడి నడవాలి. ఆరోగ్యం ఉండాలి, కుటుంబంలో సంతోషం ఉండాలి, నీ జీవితంలో సమృద్ధి ఉండాలి, అన్నీ కలగలుపుందే ఆనందాలు. ఈ రోజుల్లో చాలామంది కొన్ని కొన్ని రంగాలలో ముందుకు వెళుతూ ఉన్నారు, కొన్ని కొన్ని కోల్పోతూ ఉన్నారు కదా. చాలామంది పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని మరేదో ఆనందాన్ని కోల్పోవటం, కుటుంబాన్ని కోల్పోవటం, ఈరోజు లోకంలో సినీ తారలు లేకపోతే సెలబ్రిటీస్ అనేవాళ్ళు కొన్నిసార్లు ఆత్మహత్యలు చేసుకోవటం మనం చూస్తున్నాం. వ్యాపార సామ్రాజ్యాన్ని గొప్పగా విస్తరించిన వారు కూడా ఆత్మహత్యలు చేసుకున్న వారిని చూస్తున్నాం. చదువుకున్న వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్న వారు చూస్తున్నాం. గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఉండి వారి కుటుంబాల్లో వారికి కావలసిన ఆనందాలు లేకుండా, శాంతి సమాధానాలు లేకుండా చూస్తున్న వారిని ఎంతోమంది చూస్తున్నాం. అది ఆశీర్వాదం అవుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. నీ జీవితంలో సంతోషం కావాలి అని అన్నట్లయితే దేవుని అందలి భయం అనేది కావాలి. ఇక్కడ దేవుని అందలి భయం లేనటువంటి స్థితిని గురించి ఇక్కడ గ్రంథకర్త అంటున్నారు. తన దృష్టికి తాను జ్ఞానిని అనుకున్న వాడిని చూచితివా? ఈ విషయాలన్నీ ఎవరు చెప్తారు? ఒకవేళ నా దృష్టికి నేనే జ్ఞానవంతుణ్ణి, నేను తెలివైన వాడిని, నేను సాధించాను అనుకుంటే నీ జీవితంలో పరిపూర్ణమైనటువంటి ఆనందం లేనటువంటి స్థితిని గురించి ఇక్కడ వాక్యం హెచ్చరిస్తూ ఉంది. కనుక దేవుని వాక్యం దగ్గరకు వచ్చినట్లయితే యెహోవా యందలి భయము నీ జీవితంలో సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ప్రియులారా, ఒకవేళ నీకు సంపద ఉందా? దేవుని భయం లేకుండా జీవిస్తున్నావేమో. ఆ సంపదను వినియోగించుకోవటం నీకు తెలుసా? నీకు ఆహార సమృద్ధి ఉందా? నీకు అధికారం ఉందా? ఆ అధికారాన్ని కూడా దేవుని అందలి భయంతో వినియోగించుకోకపోయినట్లయితే తర్వాత జరిగేటువంటి అనర్థం ఏమిటో నీకు తెలుస్తుందా? ఈరోజు చాలామంది ఒక్కొక్కసారి వారికి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదాలు అధికమైన తర్వాత దాన్ని సరిగా వినియోగించుకోవటం రాకపోవటాన్ని బట్టి నష్టపోవటాన్ని ఎంతోమంది చూస్తున్నాం. అది అనుభవించక కోల్పోయిన వాళ్ళని ఎంతోమంది చూస్తున్నాం. మనం ధనవంతుడైనటువంటి వ్యవసాయదారుని మనం చూసినప్పుడు అతడు వ్యవసాయంలో ఎంతో సాధించాడు. అయితే దేవుని యందు భయం అనేది లేకపోవటాన్ని బట్టి యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనంలో తమ దృష్టికి తాము జ్ఞానులమని, తమ ఎన్నికలో తాము బుద్ధివంతులమని తలంచుకున్న వారికి శ్రమ. దేవుని మీద ఆధారపడకుండా సొంత జ్ఞానము చేత, సొంత వివేకము చేత మనిషి అభివృద్ధి చెందుతున్నాను, పలానా రంగంలో నా ఆసక్తిని అభివృద్ధి పరుచుకుంటున్నానన్న విషయాల్లో అనేక విషయాలను మర్చిపోతున్నాడు. తన అభిమానం వేటి మీద ఉందో వాటిని పెంచుకునేటువంటి క్రమంలో తన జీవితంలో ఉపయుక్తమైనటువంటి అనేక విషయాలను మర్చిపోతున్నాడు. తదనుగుణంగా తన జీవితంలో సమాధానం లేకపోతున్నాడు. ఒకనాటికి తిరిగి ఎంత ప్రయాణం చేసినా వెనక్కి తిరిగేసరికి ఏదో ఒక లోటు కనిపిస్తుంది. అది సరిచేసుకోలేని స్థితికి వెళ్ళిపోవటానికి గల కారణం ఏమిటంటే మనిషి తన దృష్టికి తాను జ్ఞానవంతుడిని అనుకుంటున్నారు. వాక్యము ఆ విషయాలను గురించి తెలియపరుస్తుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. మనల్ని మనం ప్రేమించుకున్న కంటే ఎక్కువగా అధికంగా దేవుడు ప్రేమిస్తున్నారు. కొన్నిసార్లు మనల్ని మనం ఏ విధంగా ప్రేమించుకోవాలో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7-8 వచనాలను మనం చూస్తే, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 7-8 వచనాల్లో భక్తిహీనులు తమ మార్గములను విడువవలను, దుష్టులు తమ తలంపులను మానవలను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, మన తలంపుల కంటే ఉన్నతమైన తలంపులు కలిగిన వారు. మనం సాధారణంగా మన జీవితాలు సంతోషంగా ఉండడానికి ఒక పరిమితి మేరకు మనం మాత్రమే ఆలోచించగలం. మానవులు సాధారణంగా పర్యవసానాలను అధ్యయనం చేసేటటువంటి స్థితి మానవులకు అంతగా లేదు. కానీ జీవగ్రంథం ద్వారా మనం తెలుసుకుంటున్నాం, మానవుడు తాత్కాలిక సంతోషము, తాత్కాలిక ఆనందం వరకు మాత్రమే ఆలోచించగలడు. పాపము మనిషికి అదే ఇస్తుంది. పాపం మనిషికి ఇచ్చే ఆనందాన్ని తాత్కాలికమైనదంటారు. కానీ పర్యవసానంగా నష్టపోతూ ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ప్రతి వ్యసనము కూడా ఆ తాత్కాలిక ఆనందంలోనే ఉంటున్నారు. కానీ ముగింపులో చాలా విస్తారమైన నష్టాన్ని కలుగుతుంది. ఒక జూదమాడే వ్యక్తి, మత్తుకు అలవాటు పడిన వ్యక్తి, అతడు తాత్కాలిక ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. కానీ పర్యవసానంగా తన ఆరోగ్యాన్ని, ఆర్థిక స్థితిగతులను నష్టపోతూ ఉంటాడు. అందుకని దేవుని యొక్క ఆలోచనలు మనం చూసినప్పుడు మీ తలంపులు నా తలంపులు వంటివి కావని చెబుతూ, భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నాయో అంటే అంత శ్రేష్టమైన తలంపులు. మన కొరకు మనం భూమి మీద మాత్రమే ఆలోచించగలం. కానీ ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు నీ భవిష్యత్తు ఎడల మంచి తలంపులు కలిగి ఉన్నాడు. నీ భవిష్యత్తు క్షేమంగా ఉండాలని, నీ యవన దశ మాత్రమే కాకుండా నీ నడివయసు, వృద్ధాప్యము, తదుపరి నీ తరువాత తరాలు కూడా ఆశీర్వాదంగా ఉండాలని దేవుడు తన ఆజ్ఞలు ఇస్తూ ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదానికి మూలమనే మాట మనం చూస్తున్నప్పుడు, దేవుని భయము కలిగిన నీ నిర్ణయాలు, దేవుని భయము కలిగినటువంటి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని భయము విడిచినటువంటి జీవితాలు స్వేచ్ఛానుసారులుగా, ఇష్టానుసారులుగా లోకంలో పాపంలో జీవిస్తున్నారు. వారందరూ దేవుని భయం లేకుండా జీవిస్తున్నారు. ప్రియులారా, దేవుని భయము మన ఆశీర్వాదం కొరకని ఎప్పుడైనా గమనిస్తున్నారా? యెహోవాయందలి భయము మన మేలు కొరకని, మన ఆరోగ్యము కొరకని మూలవాక్యంలో మనం చూసాం. నీ దేహమునకు ఆరోగ్యము అన్నారు. యెహోవాయందలి భయభక్తులు కలిగి జీవించేటటువంటి వాడు వ్యసనాలకు, పాపాలకు దూరంగా ఉంటాడు. అత్యధికమైన దురాశకు దూరంగా ఉంటాడు. దురాశ మనిషిని పాడు చేస్తుంది. కోపము మనిషిని పాడు చేస్తుంది. యెహోవాయందు భయభక్తులు కలిగి మారుమనసు పొందాలి. యెషయా గ్రంథం 55 అధ్యాయం 7వ వచనంలో దుష్టులు తమ మార్గములను విడవాలి అన్నారు. ప్రియులారా, మార్గములను విడిచే స్థితిని గురించి నీకు తెలుస్తుందా? ఈనాటికి పాపంలో జీవించేటటువంటి చాలామంది ఆ మార్గములు విడవలేకపోతున్నారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆ మార్గాన్ని విడిచినట్లయితే నీ దేహమునకు ఆరోగ్యము కలుగుతుంది. పాపపు మార్గము, మోసపు మార్గము, మనిషి అనేక రీతులుగా తన కొరకు తన చెరుపు తెచ్చుకునే మార్గాల్లో వెళుతూ ఉన్నాడు. అలాగే దుష్టులు తమ తలంపులు మానవలెను అన్నారు. చాలా వరకు తలంపులు దుష్టపు తలంపులు, మనిషి ఆవేశము, దురాశ, అధికమైనటువంటి లోభముతో మనిషి ఆలోచిస్తూ ఉన్నాడు కదా. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. ధనం పెరిగే కొలది లోభం పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా ఆశ, ఇంకా సంపాదించాలనే ఆశ మనిషికి ఏనాటికి కూడా ఇక చాలు అనే భావం కలిగించకుండా ఉండేదే దురాశ. మనిషికి ఆర్థిక అవసరాలు ఉన్నాయి, సంపాదించాలనే ఆశ ఉండడం కూడా సహజమే. కానీ దురాశ మనిషిని ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే అధికమైన లోభం వైపు నడిపిస్తుంది. అధికమైన లోభంలో మనిషి రకరకాలైనటువంటి ఆందోళనలో పడుతున్నాడు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈరోజు మానవ శరీరాల్లో అనేక అనారోగ్యాలకు గల కారణం ఏమిటో తెలుసా? మానసిక స్థితి సరిగా లేకపోవటమే, మనసులో ప్రశాంతత లేకపోవటమే. ద్వేషం, కోపం, దురాశ ఇలాంటి లక్షణాలను మనిషి హృదయంలో పెట్టుకుంటున్నారు. అందుకే ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే యెహోవాయందు భయభక్తులు కలిగి అతడు తన తలంపులను మానవలెను అన్నారు. ఈరోజు యవన బిడ్డలు చెడు తలంపుల్లో పాడైపోతున్నారు, వారి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. చెడు తలంపులను బట్టి, తలంపులకు నియంత్రణ లేకపోవటాన్ని బట్టి ఆ తలంపులే తర్వాత కాలంలో కార్యక్రమముగా లేకపోతే చర్యగా, క్రియగా మారుతూ ఉంది. ఆ చెడు తలంపులు ఎక్కువగా ఏదైతే ఆలోచిస్తావో ఆ తలంపులు నిన్ను నిద్ర పట్టనివ్వకుండా ఆ పనిని చేయటానికి పురుకొల్పుతూ ఉంటాయి. ఒక పనిని, ఒక ఆలోచనను ఎంత అధికంగా ఆలోచిస్తే ఆ పనికి అంత దగ్గరవుతూ ఉంటావు. అందుకే యాకోబు గారు పాపాన్ని గురించి హెచ్చరిస్తూ దురాశ గర్భమును ధరించి పాపమును కనగా అన్నారు. కనుక దురాశ గర్భము ధరించేటటువంటి స్థితికి వెళ్ళటానికి ఆలోచన గనుక ఆ చెడు తలంపులను మానవలనని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డ, చాలామంది విశ్వాస జీవితాల్లో తప్పు చేయటానికి భయపడాలి, కానీ తప్పు ఆలోచించటానికి భయపడక్కర్లేదు అనుకుంటారు. ఎందుకంటే నీ ఆలోచన ఎవరికి కనిపించట్లేదు అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఆ పని ఎవరైనా చూసే వరకు నీతిమంతులుగా చలామణి అవ్వచ్చు అనేటువంటి ఆలోచన. కానీ నీ ఆలోచన దేవుడు చూస్తున్నారు, నీ తలంపులను దేవుడు చూస్తున్నారు. దేవునికి జవాబుదారీ సుమ. అందుకే దేవుడు నీ హృదయంలో నీ సహోదరుని వ్యర్థుడా అని దూషించొద్దన్నారు, స్త్రీని మోహపు చూపు చూడొద్దన్నారు. ఈ విషయాలు ఎదుటి మనిషి, చుట్టూ ఉన్నవారు గమనించలేకపోవచ్చేమో, కానీ నీ పరలోకపు తండ్రి నిన్ను గమనిస్తున్నారు. రోమీయులకు రాయబడిన పత్రికలో మన మానసిక స్థితిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా రోమీయులకు రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 15-16 వచనాల్లో సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితోనొకడు మనసు కలిగి ఉండుడి, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులైయుండుడి, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోనవద్దు అంటున్నారు. ప్రియులారా, దేవుని ప్రేమను ఎరిగిన వారు కదా. మన మానసిక స్థితిని గురించి కూడా ఆయన చెప్తూ సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చువారితో ఏడువుడి. సాధారణంగా మన జీవితాల్లో అంతా సంతోషం ఉంది, మన జీవితాల్లో బాధే లేదు అనుకుంటే బాధపడడానికి కూడా అవకాశాలు చాలా ఉన్నాయట. ఈరోజు లోకంలో చాలా రకాలైనటువంటి శాస్త్రిక అధ్యయనాలు తెలియపరిచేది ఏమిటంటే మనిషి సాధారణంగా కొంతకాలంలో ఒకసారైనా కన్నీళ్లతో ఏడవాలి అని చెప్తున్నారు. అలా ఏడవటం కూడా మనిషికి ఆరోగ్యమే. ఒకవేళ ఈ మాట వినేటువంటి వారు అనుకోవచ్చు, అయ్యా మా జీవితాల్లో ఏడుపు లేదు, దుఃఖం లేదు, సంతోషంగా ఉంటే మేము ఎందుకు ఏడవాలని. ఒకవేళ నీ సంఘంలో లేకపోతే అక్కర్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళు, బాధ ఏమిటో నువ్వు పంచుకో. నీ జీవితంలో సంతోషాన్ని ఉంటే ఆ సంతోషాన్ని ఎదుటివారికి పంచటానికి ప్రయత్నించు. ఆస్తి, ధనము, ఆభరణాలు కాదు, సంతోషము, ఆనందాలు, దుఃఖాలు కూడా పంచుకోవాలి. దేవుని నియమము అలా చెబుతుంది. ఒకవేళ నీ జీవితంలో దుఃఖపడే విషయాలు లేవంటావా? ఒకవేళ సంఘంలో ఉన్నవారు, నీ బంధువులైన వారు, అవసరతల్లో ఉన్నవారి దగ్గరికి, కష్టంలో ఉన్నవారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారితో పాటుగా నువ్వు దుఃఖాన్ని పంచుకోవటానికి అవకాశం వస్తుంది. అది మేలుకరమే, దేవుని ఆజ్ఞ చెప్తుంది. సంతోషకరమైన జీవితాల్లో ఉండటం కోసం ఎప్పుడూ కేవలం సంతోషాన్ని కోరుకుంటూ ఉండిపోకూడదు. లోకంలో ఉండేటువంటి సంతోషకరమైన జీవితంలో సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టాలి. ఈరోజు లోకంలో చాలామంది దేవునంటే భయం కలిగిన వారు ఉన్నారు, కానీ చెడుతనం విడిచిపెట్టట్లేదు. వాక్యం చెప్తుంది, నువ్వెప్పుడైతే యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టావో సంతోషకరమైన జీవితాన్ని జీవించటానికి దేవుడు గొప్ప కృపణిస్తున్నారు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అంటున్నారు. నువ్వు తెలివైన జీవితాన్ని జీవించాలా? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు లోకంలో అంటున్నారు, తెలివిని బట్టి వ్యాపారాన్ని నిర్మించారు, తెలివిని బట్టి ఇదిగో భూమిని కొనుగోలు చేశారు, ఇల్లు కొన్నారు, పొలాలు కొన్నారు, ఆస్తిని కొన్నారు, మరొకటి మరొకటి అంటున్నారు. కానీ నిజమైనటువంటి తెలివి కలిగిన జీవితం ఏమిటంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే. ఎందుకనంటే దేవుని యందు భయమిచ్చేటువంటి ఆశీర్వాదము కేవలం ఈ భూమి మీద ఉన్న దినాలు మాత్రమే కాకుండా నిత్యరాజ్యానికి కూడా నిన్ను అర్హుడిగా ఎంచుతుంది. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చి తెలివియే వివేచనకు ఆధారము అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, యెహోవాయందు భయభక్తులు కలిగి జ్ఞానాన్ని సంపాదించుకున్నావా? లేకపోతే లోకంలో జ్ఞానంతో సంతోషిస్తున్నావేమో జాగ్రత్తగా గమనించు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నీ సర్వశరీరానికి ఆరోగ్యము, నీ మనసుకు మనశ్శాంతి, కుటుంబంలో సంతోషము, నిత్యజీవానికి మార్గమై ఉంది. లోకంలో నీ తెలివితేటలతో సంపాదించుకున్న ఆస్తి నిత్యజీవాన్ని సంపాదించి పెట్టదు. లోకంలో కష్టపడి చదువుకున్న చదువే కావచ్చు, నిత్యజీవాన్ని సంతోషపెట్టదు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నీ శరీరంతో ఉండు దినాలే కాకుండా రాబోయే జీవితంలో కూడా సంతోషంగా ఉండడానికి అవకాశము ఏర్పడుతుంది. అలాగే ప్రసంగి గ్రంథకర్త 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినప్పుడు, ప్రసంగి గ్రంథకర్త 12వ అధ్యాయం 13వ వచనములో ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను. మానవ కోటికి ఇదే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే కాని చెడ్డదే కాని తీర్పులోనికి తీసుకుని వచ్చును. అలాగే మరి అపోస్తుడైన పౌలు గారు కూడా ఆయన కొరింథీ పత్రిక రాస్తూ దేహముతో జరిగించిన క్రియలు అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే క్రీస్తు న్యాయపీఠంలోనికి అవి వచ్చును అని చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుని యందు భయం కలిగి జీవిస్తున్నావా? తీర్పుకు సిద్ధపడుతున్నావా? నీ తెలివితేటలతో ఇక్కడున్న శారీరక జీవితాన్ని అలంకరించుకుంటున్నావేమో, రాబోయే నిత్య జీవితాన్ని, శాశ్వతమైనటువంటి ఆ జీవితాన్ని అలంకరించుకునే ప్రయత్నం చేస్తున్నావా? తెలివైన వారు చేసే పనులు శాశ్వత కాలానికే చేసుకోవాలి, తాత్కాలికమే కాదు. తాత్కాలికంగా ఉండేటువంటి వ్యసనాల గురించి మనం నేర్చుకున్నాం. ఈరోజు లోకం కూడా అంగీకరిస్తుంది, తాత్కాలికమైన వ్యసనాల్లో ఆనందం లేదు, శాశ్వతమైనది కావాలని. అలా కావాలి అంటే ఈరోజు భూమి మీద ఉండేటువంటి స్థితి తాత్కాలికమైన స్థితిని అలంకరించుకున్నట్లయితే, ఉద్యోగంతో, ఆదాయంతో, లేకపోతే మరొకటి మరొకటి ఆభరణాలతో అలంకరించుకుంటే అది తాత్కాలికమే కదా. కానీ నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నిత్య జీవితాన్ని గురించి సిద్ధపడిన వ్యక్తిగా, తెలివైన వ్యక్తిగా ఉంటావు. అదే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అని చెప్తున్నారు. ప్రియులారా, గమనిస్తున్నారా? యోహాను మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనములో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింప చేయగలిగిన వానికి మిక్కిలి బాధపడుడి అంటున్నారు, భయపడుడి అంటున్నారు. కనుక ప్రియులారా, లోకంలో కరువుకు భయపడుతున్నావా? లోకంలో నిరుద్యోగానికి భయపడుతున్నావా? లోకంలో పేదరికానికి భయపడుతున్నావా? లోకంలో ఆకలికి భయపడుతున్నావా? దేవునికి భయపడట్లేదా? ఒక్కసారి ఆలోచన చేయి. ఆకలి కొంతవరకే బాధిస్తుంది, నిరుద్యోగం కొంతవరకు బాధిస్తుంది, ఒకవేళ పేదరికం కొంతవరకు బాధిస్తుంది. కానీ ఇదిగో ఒకవేళ నరకానికి వెళితే భయంకరమైన స్థితిని పొందుకుంటావు. రోమీయులకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని నుంచి మనం చూస్తే, అలాగైతే ఏమందుము? మేము వారికంటే శ్రేష్ఠులమా? తక్కువ వారమా? ఎంత మాత్రము కాదు. యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాం. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదుకువారు లేరు, అందరూ త్రోవ తప్పి ఏకముగా. కనుక ప్రియులారా, దేవుని వెతికేవారుగా, తెలివైన వారుగా ఉందాం. మంచి జీవితాల కొరకు, నిత్య జీవితం కొరకు, భూమి మీద నెమ్మది గల జీవితం కొరకు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని మా హృదయంలో స్థిరపరచండి, ఫలింపులోనికి నడిపించండి అయ్యా. నాయన, వాక్యపు లోతుల్లోనికి నడిపిస్తున్నారు. వాక్యాన్ని ప్రేమించే మనసును మాకు దయచేయండి అయ్యా. దినదినము వర్ధిల్లి మీ కృపలో బలపడి నాయన మీ ఉన్నతమైన ఆశీర్వాదాలకు పాత్రలుగా ఎంచుట కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని మరలా సువార్తలో భాగంగా అనేకులకు పంచుతున్న వారిని దీవించి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.